నేను మీ మధునండి. 15 సంవత్సరాల నా బ్యూటీ, టైలరింగు, ఫ్యాన్సీ వీటిల్లో నేను ఎంచుకునే విధానాల్లో కొన్ని ఎప్పటికప్పటికి వీడియోగా మీ ముందరకు వస్తూనే ఉన్నాయి. కొన్ని కొన్ని ఐటమ్స్ని ఎక్కువ ఎక్కువ పెట్టినామనుకోండి పార్లర్లో, మేలివి క్వాలిటీ అయినవి ఎత్తేస్తారు. మిగతావి ఏంటంటే అలాగే స్టాక్ ఉండిపోతాయి. అలాంటప్పుడు నేనేం ఆలోచిస్తానంటే, లాస్ట్ వీకు లైట్ కలర్ పెట్టాను, ఆల్మోస్ట్ సగం బాక్స్ అయిపోయింది. ఇప్పుడు నేను డార్క్ కలర్ పెడుతున్నాను నెయిల్ పెయింట్. బిజినెస్లో ఆలోచిస్తూ ఆలోచిస్తూ చేయాలి. వచ్చిన ప్రతి కస్టమరు ఏ స్టిక్కర్ పెట్టుకోంది, ఎలాంటి నెయిల్ పెయింట్ వేస్తుంది, ఎలాంటి వాడుతుంది అనే విధంగా చెక్ చేసుకుంటూ చేసుకోవాలి. హిందూ ఆడవాళ్ళైతే కంపల్సరీగా ఇది వాడుతూ ఉంటారు గమ్ము. తర్వాత కుంకుమ పెట్టుకుంటారు కదా. దీంట్లో అయితే నేను 2-3 రకాలైతే వాడాను. ఇదైతే మనకి ఐటెక్స్ కంపెనీది. ఒకటి ఎప్పుడు కూడా అప్పు అనేది ఇవ్వకండి. అప్పు ఇచ్చినారంటే మీ కాడికి రారు. ఏదైనా మీరు ఇంత ప్రోడక్ట్ పెట్టి ఇంత అమౌంట్ పెట్టి తెస్తున్నారు, దానికి తగ్గ రేటే. నేనేమనుకుంటానంటే ప్రతి దాని మీద రేట్లు వేసేస్తాను. నేను తెచ్చిన అమౌంట్కి దీని రేటు ఎంత అంతే. మళ్ళీ బేరాలు గీరాలు నాకు ఇష్టం ఉండదు. ఏ మొహమాటం అనేది లేకుండా డైరెక్ట్గానే చెప్తాను. ఎందుకంటే నేను 15 ఏళ్లలో నేను చాలా ఈ ఫీల్డ్లో రకరకాల మనుషులను చూసా. మనం తక్కువకి అమ్మినామంటే, రీసెంట్గానే నాకు 2 డేస్ బ్యాక్ ఈ అనుభవం అయింది. నేను చెన్నై నుంచి, Nellore నుంచి 2 రకాల మెటీరియల్ తెస్తూ ఉంటాను. ప్రతి దానికి రేట్లు వేసి వాటిని ప్యాక్ చేసి పెట్టేస్తున్నా. మళ్ళీ ఓపెన్ చేసి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఓపెన్ చేసేసి అలా వదిలేస్తున్నారు. దాన్ని మనం రీప్యాకింగ్ చేయక ఏదో పనిలో పడిపోయి ఆ మెటీరియల్ వేస్ట్ అయిపోతుంది. అలాగా నేను అన్నీ చేసి పెడుతూ ఉంటే ఒక ఆలోచనతో నా ముందరే అనేసుకొని వెళ్తున్నారు వాళ్ళు. ఈమె కాడ అన్ని రేటు తక్కువ అన్నావే, ఏంది ఇంత రేట్లుగా ఉన్నాయి? బేసిక్గా నా కాడ పక్క వాళ్ళకన్నా నా కాడ రేటు తక్కువే ఉంటుంది. ప్రతిదీ ఎంఆర్పి ఉంటే ఆ ఎంఆర్పి రేటుకే ఇచ్చేస్తాను. మిగతా అన్నీ ఏంటంటే బయట వాళ్ళకన్నా ఒక రేట్ ఒక రూపాయి తక్కువే అమ్ముతా. మనల్ని వీళ్ళు ఏం చేస్తారంటే మన మంచితనాన్ని చేతగానితనంగా చేస్తారు. ఎందుకంటే మనం మంచితనానికి మనలాంటి ఆడపిల్లలేలే అని ఒక రూపాయి తగ్గిస్తాం చూడు. వీళ్ళు అవసరమైనన్ని రోజులు మనకాడ వర్క్ చేసుకొని వాళ్ళకి మనం ఒక రూపాయి కనిపించిందనుకో పక్కకి డైవర్ట్ అయిపోతారు. అందుకోసమే మనం ఇంత పెట్టి కొని తెచ్చినాక అవతల వాళ్ళకి ఎందుకు మనము తగ్గి అమ్మాలా? మనకేమన్నా చెట్టుందా? ఆ చెట్టు నుంచి కోస్తున్నామా? సాదాలైతే మళ్ళీ స్టార్ట్ చేశానండి మన షాప్లో. నేను షాప్ని డివైడ్ చేసేటప్పుడు నాకాడ చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి. హాఫ్ రేట్ పెట్టి అమ్మేసా, 9 రూపీస్ ప్రతి డజను. ఎందుకంటే ప్లేసు చాలా ఆక్రమించేస్తుంది బ్యాంగిల్స్. అది మనకి ప్లెయిన్ బ్యాంగిల్స్ అంటే ఇంకా ఎక్కువ తీసుకుంటుంది. అందుకోసం నేను ఏం ఆలోచించానంటే ప్లెయిన్ బ్యాంగిల్స్ తేవాల, ఏం కలర్స్ ఏ సైజులు కొన్ని వరకే తెచ్చుకోవాలి. ఈ బ్యాంగిల్ కథ అంతా మళ్ళీ చెప్తాను. ఇదంతా మనకి బాక్స్ ప్యాకింగ్ ఒకే రేటు, ఇలా దిండు ప్యాకింగ్ ఒకే రేటు అన్నప్పుడు వాటిని నేను బాక్స్ ప్యాకింగ్ చేద్దాం అనుకుంటున్నా. అయితే కవర్ ప్యాకింగ్ చేశానండి, అయినా కూడా నాకు హ్యాపీ అనిపించలేదు. ఏ పనినైనా నేను ఎంత డెలికేట్గా చేస్తాను అంటే అందంగా ఉండాలి. ఆ అందంగా ఉండేదాన్ని మనము ఒక రూపాయి పెచ్చి పెట్టేది ఏమీ లేదు. అందంగా ఉండేదానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. వీటికన్నిటికి ఈరోజు మనం Nellore కి వెళ్ళి బాక్సెస్ అయితే తెచ్చేసాను. వాటిని తీసేసి కవర్లో బాక్స్ ప్యాకింగ్ చేసామనుకో డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. ఇంకా మనకి ఆడుకొచ్చే ఆడపిల్లల సైజులు ఆలోచిస్తూ ఉండాలి. 22, 24, 26 తీసుకున్నామనుకో ఒక రకము. మళ్ళీ ఇవన్నీ మనం సర్దేసుకున్నాక 28, 210 కనీసం ఒక 10 కలర్స్ తెచ్చిపెట్టుకున్నామనుకోండి, అయిపోతూ ఉంటే తెచ్చుకోవాలా. వీటిని ఇట్టే పెట్టేసుకుని మళ్ళీ మళ్ళీ తెచ్చి మనం ఆడ వేస్తూ ఉన్నామంటే ప్లేసు అంటే పార్లర్ అన్నావు ఇన్నెట్ట పెడుతున్నావని ఒక చిన్న ఆలోచన మనకి ప్లేస్ని చూపిస్తుందండి. ఆ చిన్న ఆలోచనల్లోనే బోలెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఉన్న ప్లేస్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఎక్కువ అమౌంట్ ఎక్కడ పెట్టకుండా ఉన్న అమౌంట్లోనే మనము నీట్గా సెట్ చేసుకొని మళ్ళీ మనం ఏదన్నా లేకీగా పెట్టినామనుకో చీప్ అయిపోతాం కదా. అదేగాక మనం పార్లర్ కదా, ఏమంటారు? బిజినెస్ చిన్నదనేది పెద్దదనేది ఏది ఉండదండి. అనుభవాలు మాత్రం మనకి చాలా ఎక్కువ పాఠాలే నేర్పిస్తూ ఉంటాయి. ఆ అనుభవం నుంచి వచ్చిన పాఠాలని నేర్చుకుంటాం, ఫర్దర్గా పికప్ అవ్వాలి. కొంతమంది చెప్తారు, ఏం చెప్తారు, మేము తీసుకుంటాము, మళ్ళీ మేము కస్టమర్లను పంపిస్తాము అంటారు. ఏం అవసరం లేదురా, మా కస్టమర్లు మాకు వస్తారు, ఓకేనా, ఇంతే రేటు, that's it, అంతే. మొహమాటం లేకుండా ఎట్ట చెప్తున్నావు Madhu అని చాలా అమౌంట్ రావాలి మనకి మొహమాటానికి పోయి చాలా అమౌంట్. ఈ రోజుకి నేను వాళ్ళని అడగలేదు, ఎందుకంటే నాకు నచ్చదు. ఒక మనిషి కావాలంటే వచ్చి డబ్బులు ఇస్తారు, వద్దనుకుంటే వాళ్ళకి మనకి బంధం అక్కడితో తీరిపోతుంది. ఏమంటారు? ఎక్కువ మాట్లాడానని అనుకోబాకండి. ఈ ఫీల్డ్లో వర్క్ చేసేది ఆడవాళ్ళతో కాబట్టి అది ఇంకా మాకు ఎలా ఉంటుందంటే ప్రెజర్ ఎక్కువగా ఉంటుంది. ఆడవాళ్ళతో వ్యవహారం చాలా క్లియర్గా క్లారిటీగా ఉండాలి. ఒక్కోసారి పైకి ఎత్తేస్తారు, వాళ్ళే మనల్ని నచ్చకపోతే కిందకి తోసేస్తారు. మళ్ళీ మంచి వీడియోతో ఎప్పటికప్పుడు మీ ముందరకు వస్తూ ఉంటాను. మీ మధుని, మీ పార్లరు, స్టిచ్చింగు అన్నీ తెస్తూనే ఉంటానండి. బాయ్.